సేవకులకు, సంఘానికి నాకంటే ముందుగా వాక్యం అందించినంటే మరి డేవిడ్ గారికి దేవుని పేరిట వందనాలు. ఆయన మా గ్రామం వస్తుండేవాడండి. నేను సంఘంలో బరకాలు కొడుతుండేవాడిని. ఇది చూడండి, మా గ్రామం వచ్చినప్పుడు నేను చాలా చేపలు పట్టేవాడిని అండి. చేపలు పట్టేవాడిని, సముద్రం మీద వెళ్ళేవాడిని. మరి దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడో నాకు తెలియదు, కానీ నేనేం చదువుకోలేదు. ఒకటో తరగతి చదువుకున్నాను. ఒకటో తరగతి దాకా నా వయసు ఇప్పుడు 65 సంవత్సరాలు. మొత్తం కీళ్ళ జబ్బుతోటి, గుండె జబ్బుతో మొత్తం కోల్పోయింది అన్ని విషయంలో. స్వస్థత కోసం చెప్పారు కదా, ఇదే ప్రార్థన, స్వస్థత ప్రార్థన. దేవుడు స్వస్థపరచాలంటే ముందు నువ్వు విశ్వసించింది ఏంటంటే వినుట వల్ల విశ్వాసం వచ్చిందన్నాడు.
మంచినండి.
ముందు నువ్వు దేవుణ్ణి ఏంటంటే పరలోకాన్ని చూడాలి. మొదట నువ్వు పరలోకాన్ని చూస్తే స్వస్థత నీకు శీఘ్రంగా వస్తుంది ప్రియులారా. మరి మీ మధ్యన ఈ రోజు దేవుడు వాక్యం చెప్పడానికి చక్కనంటి మాటలు అందించడానికి నాకంటే ముందుగా దైవజనులకి వందనాలు ప్రియులారా. ఒక మాట చూసుకుని మనం ప్రార్థన చేద్దాం. యోబు గ్రంథము ఒక రెఫరెన్స్ తీసుకుని యోబు గ్రంథము 22వ అధ్యాయము, యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనంలో ఒక మంచి మాట యోబు గారు మరి ప్రవక్త ఒక మంచి మాట చెబుతూ ఉంటాడు. చూడండి దేవుడు ఏం చెప్తున్నాడో. 21వ వచనము, సారీ ఎక్కడ 22వ అధ్యాయము 21వ వచనం.
తాము పోయిన తర్వాత 25 అండి.
ఆయనతో సహవాసము చేసిన యెడల
ఆయనతో సావాసము చేసిన యెడల
చేసిన యెడల సమాధానం కలుగును.
నీకు సమాధానము
మీకు సమాధానము కలుగును, అలాగనే మీకు మేలు కూడా కలుగును.
కలుగును, నీకు మేలు కలుగును.
సో చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ప్రేమగల మా దేవ, పరలోకములో కొన్ని మాటలు మీ పిల్లలకి అందిస్తుండగా నీ పరిశుద్ధాత్మతో మీ పిల్లలు పరిపూర్ణమైన స్వస్థత ఇచ్చి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఇక్కడ మంచి మాట చెబుతున్నాడు యోబు భక్తుడు ద్వారాగా, ఆయనతో నీవు సావాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగనే నెమ్మది కూడా కలుగుతుండును. ఈ రోజున దేవునితో సావాసము చెయ్యాలని వస్తున్నారు కానీ దేవునితో సావాసము ఉండలేదు. దేవునితో సావాసం అంటే ఎలాగా? ఏమంటే దేవుడు కనపడ్డు కదా. ఇప్పుడు మన స్నేహితులతో సావాసం చేస్తాం, ఎవరైనా బంధువులతో సావాసం చేస్తాం, ఎవరైనా చుట్టాలతో సావాసం చేస్తాం. దేవునితో ఎలా సావాసం చేస్తామండి అని కూడా అనొచ్చు. దేవునితో సావాసం అంటే ఆయన మందిరములోనికి వచ్చి ప్రార్థన చేసి పాటలు పాడి దేవునితో ఎప్పుడైతే మనము నిలిచి ఉంటామో అప్పుడే ఆయనతో మనకి సావాసము. అదే యోబు గ్రంథము 21:16 కూడా చూద్దాం. చూడండి, అదే యోబు గ్రంథము. ఇది మరి దేవుడు మిమ్మల్ని ఎలాగా 21 అదే అధ్యాయంలో 21 అధ్యాయము 16వ వచనం.
వారి క్షేమము
వారు క్షామము వారు చేతుల్లో లేదు.
వారి చేతిలో లేదు. లేదు.
ఎవరి చేతిలో ఉంది మరి? ఇప్పుడు నా క్షేమము నా చేతిలో లేదు. చాలా మంది అనుకుంటారు, ఆ పెద్ద డాక్టర్ గారు ఉన్నారు అక్కడ, డాక్టర్ గారి చేతిలో నా క్షేమం ఉంది, 1 లక్ష రూపాయలు 50,000 పట్టుకెళ్ళి డాక్టర్ గారికి ఇస్తే నన్ను ఏం చేస్తాడు? నన్ను క్షేమముగా నింపుతాడు.
పంపిస్తారు.
మందులు ఇచ్చి, లేదా ఇంజక్షన్లు ఇచ్చో, లేదా పరీక్ష చేసో మొత్తం. ప్రియులారా, దేవుడు నన్ను స్వస్థపరిచిన మాట చెబుతున్నాను. కీళ్ళ జబ్బు, గుండు పాడైపోయింది. ఎందుకు? సిగరెట్టు తాగుడు తాగేవాడిని, మొత్తం పాడైపోయింది. గుండెంతా పాడైపోతే ఆ మొత్తం ఎయిడ్స్ వ్యాధోళ్ళు, ముందు ఎయిడ్స్ వ్యాధి వచ్చింది కదా, ఆ ఎయిడ్స్ వ్యాధోళ్ళు వాళ్ళు చచ్చిపోయడానికి ఎలా చనిపోయేవారు?
అవును.
అలాగ అయిపోయాను నేను.
లక్షలు.
అందరూ స్నేహితులు నన్ను వచ్చి బాధ పెట్టేవారు, ఏట్రా నువ్వు యేసుబాబు దగ్గరికి వెళ్ళి పాడైపోయావు, యేసుబాబు దగ్గరికి వెళ్ళావు ఏమైపోయావు, ముందే బలంగా పనిచేస్తావు, ఏటాడేవాడు, పనిచేసేవాడు, హ్యాపీగా ఉండేవాడు, ఇన్ని చేసి నువ్వు యేసుబాబు దగ్గరికి వెళ్ళి పాడైపోయినావు. నేను అప్పుడు ఈ వాక్యము అప్పుడు నాకు తెలియదు, అసలు బైబిలే తెలియదు. దేవుడు రాను రాను అప్పుడు అందరూ చేస్తుంటే దేవుని అడిగేవాడిని, నిజంగా నన్ను బాగు చేస్తే, నిజంగా నన్ను స్వస్థపరిస్తే నా జీవితాంతం నీతోనే నేను ఏం చేస్తాను?
ఆమేన్. సహవాసం.
సావాసం చేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నీవు దేవునితో ఎప్పుడైతే సావాసము చేస్తావో నిన్ను స్వస్థపరిచే యెహోవా ఆయనే. నీ క్షేమము ఎవరి చేతిలో ఉందంటే డాక్టర్ గారి చేతిలో కాదు, దేవుని చేతిలో ఉందని మనం ఏం చేయాలి? గుర్తించాలి. దేవుని చేతిలో ఉందని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రియులారా, మనం ఎప్పుడూ కూడా మనం ఏం చేస్తామంటే లోకంలో చూస్తుంటాం, లోకంతో స్నేహం చేస్తూ ఉంటాం. లోకంలో స్నేహం చేస్తే లోకంలో పడిపోతుంటాం. యేసు ప్రభు ఏమన్నాడు? వినుట వల్ల విశ్వాసం వచ్చి. మనం వింటాం, మనం వినం, తింటాం, తింటాం కానీ ఏం చెయ్యం? విశ్వాసము వంచం.
చూపించు.
తినడానికి మాత్రం ప్రయాసపడతాం, విశ్వాసం మాత్రం మనము వంచం. ప్రియులారా, మొత్తం ఎవరంతా పాడైపోయింది. దేవుడు అని అన్నాడు, ప్రార్థన చేస్తూ ఉంటే నా కుమారుడు నీకు కొత్త గుండెకాయని ఇస్తానని అన్నాడు. ఈ గుండు ఇప్పటికి కూడా ఎలా గుద్దేసినా కూడా చెడిపో.
ఆమేన్.
చూసారండి, దేవుడు నిజంగా నువ్వు దేవుని మీద ఆధారపడితే, దేవుని మీద నువ్వు సావాసము చేస్తే, దేవుడి విషయంలో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అన్యాయస్తుడు మాత్రము కాదు. మనము చేసిన పాపాలే, మనము చేసిన పొరపాట్ల వల్లే మనం ఏమైపోతున్నాం? కోల్పోతున్నాం. దేవుని దగ్గరికి వస్తాం కానీ దేవుని దగ్గరికి వచ్చాము వెళ్ళిపోతుంటాం కానీ మనం ఏం చెయ్యం?
వినము. చూసారా? ఇదిగో ఏమన్నాడు ఇక్కడ 21:16లో ఉన్నాడు, ఇదిగో నీ క్షేమము నీ చేతుల్లో లేదు, నా చేతిలో ఉందని నీవు గుర్తించుము. నా చేతిలో ఉందని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావు, నువ్వు ప్రార్థన చేయాలి, ప్రభువా నా జీవితం నా చేతిలో లేదు నాయన, నీ చేతిలో ఉంది. లేకపోతే నా కుటుంబము నా చేతిలో లేదు, నీ చేతిలో ఉంది. ఒకవేళ నా బిడ్డలు నా చేతిలో లేరు, వారు నీ చేతిలో ఉన్నారని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో అప్పుడే దేవుడు పరిపూర్ణమైన స్వస్థత ఇస్తాడండి. ఆ కష్టములో నేను ఒక ప్రత్యేకమైన కీర్తన హృదయములో ఆలోచించాను. కష్టమైనా కన్నీరైనా నిందలైనా బాధలైనా, కష్టమైనా కన్నీరైనా నిందలైనా బాధలైనా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా. కష్టమైనా కన్నీరైనా నిందలైనా బాధలైనా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడి చేతిలో ఉంది మన క్షేమము. నీవనుకుంటావు డాక్టర్ గారి చేతిలోనే ఉంది, అట్టుకెళ్ళి ₹1,00,000 ఇస్తే నాకు డాక్టర్ బాగు చేయడు. డాక్టర్ గారి క్షేమమే డాక్టర్ గారి చేతిలో లేదు ప్రియులారా.
లేదు.
మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ఒకే కోణంలో మనం ఆలోచించకూడదు. ప్రతి విషయంలో దేవుడు అంటాడు. అందుకని 53వ కీర్తనలో 2వ వచనంలో ఒక మంచి మాట ఉంటుంది అక్కడ, వివేకము కలిగి వెతుకువారు కలరేమో నుండి. దేవుడు ఆకాశము నుండి మనుషులను ఏం చేస్తున్నాడు? పరిశోధిస్తున్నాడు.
వివేకము కలిగి
చూస్తారండి ఏం చేస్తున్నాడు? నేనేం చదువుకోలేదు ప్రియులారా. ఈ రోజున బైబిల్ దేవుడు పిలిస్తే రోజు అన్నాను, సేవకు పిలుస్తావయ్యా, నాకేం తెలుసు అసలు, చదువుకోలేదు, చేపలు పట్టుకుంటాను నేను, హ్యాపీగా పీతలు పట్టుకుంటాను, మనుషులు పట్టుకోవాలంటే చాలా కష్టపడాలంటే ముందు నువ్వు నా మాటిను, ఎవరైనా ఏం చేయాలా? నా మాటిను, నిన్నేం చేయాలో నీ మాట నేను వింటాను దేవుడు అంటున్నాడండి.
ప్రజలు బట్టి జనాలు
కానీ మనం ఏం చేస్తాం? దేవుని మాటను. ఎవరి మాట వింటాం? డాక్టర్ గారి మాట, మనుషుల మాట, పక్కోళ్ళ మాట, ఇంకొకరి మాట. ఎంత దేవుడైతే మాత్రం ఉందమ్మా. ఏదైనా సమస్య, ఏదైనా పెద్ద కార్యక్రమం వచ్చి అంత దేవుడు ఉంటే నీకెందుకు, ఏదో మొత్తం చూపించంటారు కూడా చాలా మంది. అందుకని అంటాడు ఇందులో రోమాపత్రిక 12వ అధ్యాయము 2వ వచనం అంటాడు అక్కడ. రోమాపత్రిక 12వ అధ్యాయము 2వ వచనం అంటాడు చూడండి అక్కడ, మీరు ఈ లోక మర్యాదలను అనుసరించక
మీరు ఈ లోక మర్యాదలను అనుసరింపక ఉత్తమమును
అనుసరింపగా
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి.
అనుకూలమును సంపూర్ణమైన జీవం
చూసారండి ఏమంటాడు దేవుడు? పరీక్షించు నన్ను. నువ్వు స్వస్థపరచాలంటే, నువ్వు స్వస్థపడాలంటే, నీకు శీఘ్రంగా స్వస్థత కావాలంటే ఏం చేయాలి? దేవుణ్ణి పరీక్షించాలి, శోధించాలి. చీర కొంటే పరీక్షిస్తాం, అవునా? మార్కెట్కి వెళ్తే వంకాయలు పరీక్షిస్తాం, ఏమండి? చేపలు కొంటే చేపలు పరీక్షిస్తాం. కానీ బైబిల్ మాత్రం మనం ఏం చెయ్యం? అందుకే నేనండి మనకి స్వస్థత ఎందుకు రావట్లేదు? మనకి దేవుడి దగ్గర బిళ్ళలు ఎందుకు వేసుకుంటున్నాం? నేను అంటా ఉంటాను దేవుణ్ణి, నేను బిళ్ళలు వేసుకుంటే నేను ప్రకటించలేను అన్నాను అంతే. నేను ట్యాబ్లెట్ వేసుకుని చంపితే చంపే తీసుకుంటే నేను రాజ్యానికి ఉంటాను. ట్యాబ్లెట్ వేసుకుని నేను ప్రార్థన చేసి ఎర్రటోడికి ట్యాబ్లెట్ వేసుకోవద్దని చెప్పాలంటే నేను ఏం పెట్టుకోకూడదు, ట్యాబ్లెట్ వేసుకోకూడదు. దేవుణ్ణి అడిగాను నేను, మొత్తం అంతా పోయిందండి, కీళ్ళ జబ్బు అండి. అసలు ఈ నా జీవితంలో సుఖం ఉండేది కాదు. ఈ చేతులు ఎత్తేసాను దేవుడికి, తండ్రి నా పని వదిలేసి, చేప పెట్టడం వదిలేసి నీ దగ్గరికి వచ్చేసాను. ప్రతి కార్యము దేవుడే చేయటం మొదలు పెట్టాడండి. ప్రతి కార్యము దేవుడే. ఒక దిక్కుకి వెళ్తే కత్తి వేసుకుని వచ్చేసాడు ప్రకటిస్తుంటే. నేను అన్నాను, ఏం చేయలేదు, నేను ఏం చేయగలను, ఎలా వంగాను కట్టేసుకోను, కత్తి వేసుకుని వస్తాడండి. కానీ చాలా కామ్గా ఉంటుందండి మా ఊరు. టౌన్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ మా ఊళ్ళో యేసుబాబు కొంచెం దెబ్బతుండే కత్తులు వేసుకుని కర్రలేసుకున్నారు. ఓకే, గొర్రెలు వచ్చేస్తాను, చంపేసుకో అయిపోయింది పని. చేతులు ఎత్తాడు, వదిలేశాడు, మంచాన్ని పడిపోయాడు. అప్పటి నుండి బాబు ఈయన్ని మాత్రం ఎవరో ఏం చేయకూడదు, అనకూడదు. ఈయన్ని పాస్టర్ గారితో ఎవరు మీరు కంగారు పడద్దు, అనొద్దు అన్నాడు అంతే. చూసారా, దేవుడు ఎప్పుడు కూడా దేవుడు మన పక్షాన్ని, ఎందుకంటే దేవుని సన్నిధిలో ఇదిగో మనం ఈ లోక మర్యాదలను ఏం చేయకూడదు, అనుసరించకూడదు. మనం ఏం చేస్తాం? లోకాన్ని చూస్తూ ఉంటాం. లోకాన్ని చూసి లోకంలో ప్రతి మనిషిని చూస్తాం, కానీ దేవుని చిత్తం మీద మనం ఏం చేయము, ఆశ్రయించం. దేవుణ్ణి అడగమను. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే నీకు శీఘ్రముగా నీకు స్వస్థత, ఇంకా బలమైన సాక్ష్యం నువ్వు చెబుతావు. దేవుని సన్నిధిలో దేవుడు నీ కుమారుడికి వచ్చిందా, నీ కుమార్తెకు వచ్చిందా, దేవుడు చిన్నపిల్లలకి రావటం వల్ల నువ్వేం చేస్తావంటే కంగారు పడతావు. అందుకని అంటాడు దావీదు అంటాడు ప్రతి విషయంలో 37 కీర్తన 2-3 వచనాలు చూద్దాం. కీర్తన 37 2-3 వచనాలు దావీదు ఇక్కడ మంచి మాట అంటాడు చూడండి.
వారు గడ్డి వలె త్వరగా ఎండిపోదురు, పచ్చని కూర వలె వాడిపోదురు.
వారు గడ్డి వలె త్వరగా ఎండిపోవును, పచ్చని కూర వలె వాడిపోదురు.
యెహోవాయందు నమ్మికుంచి మేలు చేయము, దేశమందు నివసించి సత్యమును అనుసరించి.
యెహోవా యందు నమ్మిక ఉంచుము, మేలు చెయ్యము, దేశమందు నీవు నివసిస్తావు. సత్యము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దావీదు ఒక రాజుగా ఉండి దేవుణ్ణి ప్రార్థన చేస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుని సన్నిధిలో ఏ విషయంలో కూడా దేవుడి దగ్గర తప్పుపోలేదండి. అలాంటి సమయంలో దావీదుకి ఎన్నో శోధనలు, ఎన్నో సమస్యలు, పక్కవారు చూస్తుంటే అభివృద్ధి అయిపోతున్నారు.
దావీదుకు ఒక ఆలోచన వచ్చింది. అలాంటి టైంలో దేవుని విషయంలో ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి ప్రభా, నా వెనకాల వచ్చిన వాళ్ళందరూ దీవించబడిపోతున్నారు, నేనంటే కష్టాన్ని నమ్ముకున్నాను, నిన్ను ప్రార్థన చేస్తున్నాను, నీ వాక్యములో నీ సత్యాన్ని అనుసరిస్తున్నాను, ఏంటి నాకు ఈ శ్రమ అని పెట్టినవాడికి దేవుడి మాట జ్ఞాపం చేస్తాడు. ఇదిగో దేశమందును నివసించాలంటే ఏం చేయాలా? సత్యమును అనుసరించు. సత్యం ఏంటంటే వాక్యము. వాక్యాన్ని మనం ఎప్పుడైతే అనుసరిస్తామో, వాక్యానికి ఎప్పుడైతే భయపడతామో, నీకు దేవుడు సక్కనంటే దీవెనిస్తాడు, సత్యాన్ని ఇస్తాడు, స్వస్థపరుస్తాడు. అదే యోబు గ్రంథము 36:11 చూద్దాం. యోబు గ్రంథము 36:11, యోబు గ్రంథము 36:11 కూడా చూద్దాం. టక్కని రిఫరెన్స్ తీయాలి.
వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములను క్షేమముగాను, తమ సంవత్సరములు సుఖముగాను వెళ్ళబుచ్చు.
వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములు ఎలాగుంటే క్షేమముగాను తన సంవత్సరములు నెమ్మదిగా. చూసారా ఏమని చేయాలి? మనం చెప్పారు కదా, యేసుబాబు ఏమన్నాడు? వినుట వల్ల విశ్వాసం వచ్చింది. మనం వినము, మందిరానికి వస్తాం కానీ వాక్యం వినరండి చాలా మంది. ఆ ఒక్క గంటలోనే ఎంత నోరు పెంచుకున్నా, ఎంత నోరు పగిలించుకున్నా వాక్యం వినకుండా అని చెప్పుకుంటాడు. ఎందుకు ఎవరు ఎక్కడ ఉన్నాయంటే గోడల పక్కన ఎడేస్తారు. యేసుబాబు చెప్పాడు, వినుట వల్ల విశ్వాసం వచ్చును. ఇక్కడ అంటున్నాడు, ఆ ఆలకించి వారిని సేవించిన యెడల, ఎవరిని? దేవుడిని సేవించిన యెడల వారి దినాలు ఎలా గడుపుతాయండి? సుఖముగా. ఇశ్రాయేలు ప్రజలు ఆలకించేవారు కాదు. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడు కూడా వారి కష్టాల్లోనే ఆలకించేవారు. వారి బాధలు ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో మొరపెడుతుండేవారు. అని సమస్యలు వచ్చినప్పుడు బాబు బాబు అని ప్రార్థన చేసేవారు. ఎప్పుడైతే సమస్య తీరిపోయిందో దేవుణ్ణి ఏం చేసేవారు? మర్చిపోయేవారు. చూసారండి, ప్రతి మనిషి కూడా మనం ఎప్పుడు కూడా కష్టంలో ఉన్నప్పుడు దేవుని ఎంతగా ప్రేమించామో, దేవుని సన్నిధి ఎప్పుడైతే ప్రేమించామో, దేవునితో మనం ఎప్పుడైతే సావాసము చేస్తామో, కష్టము తీరిపోయిన తర్వాత కూడా అదే సావాసములో ఉంటే, ఇంకా చెప్పారు కదా, దేశములో నివసించుటకు ఎక్కడుంది? 101వ కీర్తన 6వ వచనంలో ఉంటుందన్నమాట. నమ్మకస్తులు నేను కనిపెడుతును, నమ్మకస్తులు కనిపెడతా ఉంటాను, నమ్మకస్తులు నేను కనిపెడతాను. మన నమ్మకాన్ని ఏం చేయాలంటే దేవుని ఎదుట మనం ఏం చేయాలా? కనపరచాలి. దేవుని ఎదుట ఎప్పుడైతే మనం కనపరుస్తున్నామో, దేవుని ఎదుట ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తున్నామో, అప్పుడే నీ నమ్మకాన్ని బట్టి దేవుడు ప్రతి విషయంలో నిన్ను గూర్చి గుర్తిస్తాడు, నిన్ను గూర్చి ఆలోచిస్తాడు, నిన్ను గూర్చి దేవుడు పని చేయకుండా ఉండలేడు. నీ బిడ్డలకు ఏదైనా సమస్య వస్తే నువ్వు ఊరుకుంటావా? ఎంత శ్రమ పడిపోతావు? అయ్యో నా బిడ్డకి ఎలా తీసుకెళ్ళి, ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి, ఎక్కడ తీసుకెళ్తే సుఖమైన వస్తాడు? నువ్వు ఎంత శ్రమ ఉంటుంటే నిజంగా నిన్ను నన్ను పుట్టించిన దేవుడు నీకోసం ఆలోచించడా? ఆలోచిస్తాడమ్మా.
నువ్వు ఎప్పుడు కూడా స్వస్థత కావాలనుకున్నావు, మొదట దేవుని చిత్త ప్రకారంగా నువ్వు నడవటం లేదు. నువ్వు స్వస్థత వస్తుంది. అదే అంటాడు చూడండి, యెషయా గ్రంథము 58 అధ్యాయము, యెషయా గ్రంథము 58 అధ్యాయము 11 వచనము,
58.
58:11. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున నిన్ను తృప్తిపరచును, నీ ఎముకలను బలపరిచి నీవు ఎలా ఉంటావు?
యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను పరచును, నీ ఎముకలను బలపరచు. నీవు నీటి వలె ఎప్పుడు బుగుచు నీటి ఊట వలె.
నీరు కట్టిన తోట వలె. చూస్తారండి, ఇదిగో దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలు నిత్యము నడిపిస్తూనే ఉన్నాడు దేవుడు, కానీ వారు గుర్తించలేదు. అన్యులైన నీకు నాకు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ రోజున మనకి ఏం చేస్తున్నాడు? నిన్ను నడిపించాలని దేవుని దగ్గరికి వచ్చాడు, నిన్ను ఆదరించాలని దేవుని దగ్గరికి వచ్చాడు, నిన్ను స్వస్థపరచాలని దేవుని దగ్గరికి వచ్చాడు. కానీ నువ్వు దేవుని మాట సరిగ్గా ఏం చేయట్లేదు, దేవునితో నువ్వు సావాసము చేయలేకపోతున్నావు. ప్రియులా, దేవునితో నువ్వు సావాసము చేయలేకపోతున్నావు. ప్రభా నీతో సావాసం చేస్తూ ఉండాలని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడుతున్నావో దేవుడు నిన్ను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దేవుడు నీ సమస్య కోసం ఆలోచిస్తూ ఉంటాడు, దేవుడు నీ కష్టం కోసం ఆలోచిస్తూ ఉంటాడు. అందుకని అంటాడు ఇక్కడ, యెహోవా నిత్యము నడిపించును, శ్రామకాలము నిన్ను ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడండి. దేవుడేనండి మనకి. దేవుడు లేకపోతే ఈ రోజు నేను అనుకుంటాను 1994లోనే చచ్చిపోవాలి నేను. 1994లోనే అయిపోయింది నా జీవితం. లివర్ పాడైపోయింది, మోకాలు పాడైపోయి, ఒళ్ళు పాడైపోయింది. దేవుడు 1994లో దేవుడు పట్టుకున్నాడు. ఇప్పుడు నన్ను ఇప్పటికి చూసారండి, స్వస్థత శీఘ్రముగా నాకు దేవుడు ఆయుష్ని పెంచుతూనే ఉన్నాడండి. ఆయుష్ని పెంచుతూ ఉంటాడండి దేవుడు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తున్నామో ఆయుష్ని పెంచుతాడు, ఆరోగ్యం పెంచుతాడు. దేవుని సన్నిధిలో నీకు ఏముంటదంటే నీ ఎముకలను బలపరుస్తాడు. నువ్వు నీరు కట్టిన తోట వలె ఉంటావు. ఒక తోటకి నీరు అంటున్నావు అనుకోండి, ఒక చెట్టుకి ఎలా ఉంటది? అది ఎప్పుడు మిలమిలలాడుతూ ఉంటది, చెట్టు వెదుగుతూ ఉంటది, ఫలిస్తూ ఉంటది, కాయేస్తూ ఉంటది, వస్తా పళ్ళు. అప్పుడెంత సంధిస్తావు నువ్వు? ఆ చెట్టుకి నీరెట్లేదు అనుకోండి, ఏం చేస్తుంది? ఎండిపోతుంది. అలాగే నీకు కూడా దేవుని వాక్యము నీ జీవన సన్నిధిలో ఎప్పుడైతే తొలగిపోతుందో, దేవుని వాక్యము నీ హృదయంలోనికి వెళతలేదో, దేవుని వాక్యము నీ హృదయంలో పాటించలేకపోతున్నావో, అప్పుడే నువ్వేమైపోతావు? ఎండిపోతావు తల్లి. మన వాక్యమును మనం ఎప్పుడు కూడా ఒకవేళ వాక్యం గుర్తుంటలేదా ఏం చేయాలా? దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభా, నీ వాక్యం నా హృదయంలో నిలవట్లేదు, మర్చిపోతున్నాను తండ్రి, మర్చిపోతున్నానని దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే ఆ వాక్యం నీ హృదయంలో పెడతాడు. లేకపోతే అపవాదిగా పట్టిపోతుంటాడు. అపవాదిగా పట్టిపోతే నువ్వు ఎలా ఉంటావు? మామూలుగానే ఉంటావు. యేసుప్రభుని నమ్ముకున్నాం మనం, యేసుప్రభుని ప్రార్థన చేస్తున్నాం, స్వస్థత ఎలాగా రాదు.
అందుకనే భక్తులందరూ కూడా వాక్యము ద్వారాగా ప్రార్థన చేశారు ప్రియులారా. ప్రార్థన చేసే వారికి స్వస్థత కలిగింది, ప్రార్థన చేసే వారికి విజయం పొందారు, ప్రార్థన చేసే వారు మేలు పొందారే తప్ప కీడు పొందలేదు. ఈ రోజున మనం ఎప్పుడు కూడా దేవుని మీద మనము దేవునితో మనం ఎప్పుడు ప్రార్థన చేయాలి. ప్రార్థన ఉన్న రోజున నేను యేసుప్రభు నమ్ముకున్న కొత్తలేనండి. చాలా మంది చుట్టాలు వచ్చేవారు. ఆదివారం సమస్య వస్తే బాధ వచ్చి ఒక వారం చూసి ఎవరో పాస్టర్ గారు చెప్పారు నాకు, ఆదివారం చుట్టాలు వచ్చి ఎలాగ బాబు అన్నాడు. నాకు తెలుసు సార్ అని. అంతేనండి, అక్కడి నుంచి దేవుని దగ్గర పెట్టానండి. మా బంధువులకి స్నేహితులకి ఏం చెప్పాను తెలుసా? ఆదివారం నా ఇంటికి రావద్దు, ఆదివారం వస్తే నీకు గెంజి కూడా నేను. అదే సోమవారం మంగళవారం రా, చక్కని మాసం వేసి పలా వేసి పెడతాను నీకు, హ్యాపీగా నువ్వు నా ఇంటికాడ తినచ్చు. అప్పుడు నుండి కూడా ఆదివారం నా ఇంటికి చుట్టాలు ఆ తెలియని టైంలో నాకు అనేస్తానండి. ఆ తెలియని టైంలో ఇప్పుడు ఏమంటే ఆదివారం చుట్టాలు వచ్చారండి అయ్యగారు అంటే దేవుని సన్నిధి మనం ఏం చేస్తున్నాం? నిర్లక్ష్యం చేస్తున్నాం. దేవునితో సావాసం మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. చుట్టాలు వస్తారు పర్లేదు, మంచిదే. మన చుట్టాలు మనం ప్రేమించాలి, మన బంధువులు మనం ప్రేమించి వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు ప్రేమించాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆదివారం అమ్మ ఆదివారం ఆరాధన ఉందా, ఆదివారం తప్పించి ఒక పొద్దున ఆరాధన ఉందా మధ్యాహ్నం రండి అమ్మని చెప్పేసి మన బంధువులు చెప్పుకుంటే వాళ్ళకి ఏం చేస్తుంది? గుర్తొస్తారు. అప్పుడు దేవుణ్ణి మనం ఏం చేయలేం, విడవలేము. దేవునితో మన సావాసము చేస్తూ ఉంటాం ప్రియులారా. దేవుడు ఎందుకంటే దేవుడు మన జీవితంలో మనం సావాసాన్ని కోల్పోతుంటాం, సేవకులతో ప్రార్థన కోల్పోతుంటాం, సావాసాన్ని మర్చిపోతుంటాం. ఉన్న 10 మంది అయినా ఉన్న నలుగురైనా కూడా నిజంగా మీకు ఉన్న నలుగురిలోకి వాక్యం చక్కగా అందుతుందండి. నిజంగా 1000 మంది ఉన్న 500 మంది ఉన్న జనాన్ని చూసి వస్తారే తప్ప, జనాన్ని చూసి కూర్చుంటారు తప్ప వారు జీవితంలో ఏ మోక్షము నిలబడదు. నువ్వున్న చిన్న చెరువైనా పర్వాలేదు, చిన్న చెరువులోనే కొన్ని చేపలు ఎలా ఉంటాయంటే చాలా సేఫ్టీగా ఉంటాయి. పెద్ద చెరువులో వందల చేపలు ఉంటాయి, వాటికి వాటిని ఏం చేసుకుంటే కొట్టేసుకుంటే ప్రియులారా. దేవుడు ఎప్పుడు కూడా మనం నలుగురిలోనే అని అన్నాడు. ఇద్దరు ముగ్గురు, నా సంఘం ఎంతో మంది కూడా 20 మంది ఉంటారు, 15 మంది ఉంటారు. నేను అంటా ఉంటాను ఇప్పుడు కూడా ఇది చాలా చిన్న చెరువు, ఏది నేర్చుకోవాలన్నా మీకు ఇక్కడ అవకాశాలు అంటే పెద్ద సంఘంలోకి వెళ్ళిపోయి నువ్వు ఎంత డబ్బెట్టినా కూడా ఏం చేయలేవు, నేర్చుకోలేవు, వాక్యం నేర్చుకోలేవు, ప్రార్థన నేర్చుకోలేవు, పాటలు పాడలేవు. ఏది నీకు అవకాశము? వందల మంది కనపడతారు, వేల మంది కనపడతారు, సంతోషం వెళ్తారు తప్ప నువ్వేది కూడా నేర్చుకోలేని చెప్పేస్తాను. ప్రియుల, దేవుడు ఎప్పుడు కూడా ఆయనతో మనం సావాసము చేస్తే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? నెమ్మది కలిగిస్తాడు, సమాధానం కలిగిస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా దేవుని మాట మనం వింటే ఎప్పుడు నిన్ను బలపరుస్తూనే ఉంటాడు. నువ్వు ఎలా ఉంటావంటే నీరు కట్టిన తోట వలె. ఆ నీరు కట్టిన తోట ఇశ్రాయేలు ప్రజలు, అదే 58 అధ్యాయం 3వ వచనం చూడండి, ఒక మాట ఏంటో చూడండి. 58 ఇశ్రాయేలు ప్రజలు కూడా మొదలు పెడుతున్నారండి. ఇశ్రాయేలు ప్రజలు కూడా 58:3.
ఏదండి? 50 యెషయా
యెషయా గ్రంథం.
58:3. మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు?
మేము ఉపవాసముండగా నువ్వెందుకు చూడవు?
మేము మా ప్రాణములను ఆయాసపరుచుకుండగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు.
మా ప్రాణములు ఆయుష్ నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ. ఏమన్నాడు? మీ ఉపవాసం దినమున మీరు ఏం చేస్తున్నారు?
దినమున మీరు మీ వ్యాపారం చేయదు, మీ పనివారి చేత కఠినంగా పని చేయించుదురు.
వ్యాపారాలు చేశారండి, కఠినముగా పనులు చేస్తున్నారండి. దేవుని సన్నిధిని పోగొట్టుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన, వాళ్ళ కష్టాలు వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. పాపం దేవుడితో చెబుతున్నారు, మొర పెడుతున్నారు. ఎవరు ఉండమన్నాడు మిమ్మల్ని? నేను ఉండమనలేదు కదా, నేను చేయలేదు కదా, మీరు ఏం చేస్తున్నారు? నా దినాన్ని పనులు చేసుకుంటున్నారండి, వ్యాపారాలు చేసుకున్నారండి. ఇశ్రాయేలు ప్రజలకు ఏం చేశాడు దేవుడు? ఇశ్రాయేలు దినాన్ని ఏ పని చేయకూడదు. వాళ్ళ సమస్యలు వచ్చే ప్రార్థన చేస్తున్నారు, బాధపడుతున్నారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా నువ్వు నిజంగా దేవునితో మనం సావాసం చేస్తే ఉపవాసం అన్నది వద్దు. ఉపవాసం చేయకుండానే నువ్వు 10 నిమిషాలు ప్రార్థన చేయి, దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడండి. దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. నిన్నేం చేస్తాడంటే స్వస్థపరుస్తూనే ఉంటాడు. దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, బలపరుస్తూనే ఉంటాడు. పిల్లలు, దేవుని సన్నిధిలో మనము ఆయనతో మనము సావాసము చెయ్యాలి. సావాసము చేసి దేవునితో మనము కలిసి ఉన్న యెడల మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. సావాసములో మనం ఉండాలి. సావాసములో దేవుని విషయంలో ప్రార్థన చెయ్యాలి. అప్పుడే మన జీవితంలో ఎన్నో మేలులు పొందుతూ ఉంటాం. చీకటి కోనల్లోన పాపాంధకారములోన కుంగిన నా బ్రతుకును లేవనెత్తినవయ్యా. చీకటి కోనల్లోన పాపాంధకారములోన కుంగిన నా బ్రతుకును లేవనెత్తినవయ్యా. బ్రతికించినవయ్యా, కడతేర్చినవయ్యా, బ్రతికించినవయ్యా, కడతేర్చినవయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా. కష్టమైనా కన్నీరైనా నిందలైనా బాధలైనా చేపల పట్టే నన్ను మాటతో పిలిచావయ్యా, మనుషులను పట్టేవానిగా చేసింది నీవేనయ్యా. చేపల పట్టే నన్ను మాటతో పిలిచావయ్యా, మనుషులను పట్టేవానిగా చేసింది నీవేనయ్యా. వాక్శక్తినిచ్చావయ్యా, వాడుకుంటున్నావయ్యా, వాక్శక్తినిచ్చావయ్యా, వాడుకుంటున్నావయ్యా, నీతోనే ఉంటానయ్యా యేసయ్యా, నీలోనే ఉంటానయ్యా యేసయ్యా. కష్టమైనా కన్నీరైనా నిందలైనా బాధలైనా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చిన్న కష్టం వస్తే యేసయ్యను వదిలేసేవాళ్ళు ఉన్నారండి. చిన్న కష్టం వస్తే దేవుని మందిరానికి పారిపోతారండి. ప్రియులారా, ఎలాగండి దేవుడు మనకి ఎలా చేస్తాడండి? మీ ప్రార్థన ఎలాగంటాడు? ఆయనతో సావాసము నిత్యము ఉండాలి. ప్రతి దినము, ప్రతి ఆదివారం, ప్రతి మంగళవారం ఎప్పుడు మనకు ఉందో అది గుర్తు చేసుకోవాలి. నువ్వు ఆదివారం రాకమునిపే శనివారమే నువ్వు గుర్తు చేసుకోవాలి. అయ్యో రేపొద్దున దేవునితో నేను సావాసము చెయ్యాలి. అయ్యో రేపొద్దున దేవుని సన్నిధిలో నేను ఉండి ప్రార్థన చెయ్యాలి. అయ్యో దేవుడు నాకు ఏ మేలు రాబోతుందో తెలియదు, లేకపోతే ఏ కీడు వస్తుందో తెలియదు. ఆ కీడు నుండి నేను తొలగాలంటే దేవునితో నేను ఏం చేయాలి?
సహవాసం.
సావాసం. ఈరోజు సావాసము కోల్పోతున్నారు ప్రియులారా. అందుకనే చాలా డబ్బు ధనాన్ని ఏం చేసుకుంటున్నారు? హాస్పిటల్కి ఇచ్చేస్తున్నారండి. నేను బాధపడుతూ ఉంటాను, అయ్యో నన్ను చూడండి అయ్యా, మోకాలు పనిచేసి కాదు, లివర్ పాడైపోయింది, ఇన్ని దేవుడు క్షణ క్షణాల్లో స్వస్థపరిచాడు.
ఆమేన్.
ఏమండి, ఇప్పటికీ దేవుడు స్వస్థపరిచిన తర్వాత ఏ బలహీనత రాకుండా కాపాడుతున్నాడండి.
ఆమేన్. హల్లెలూయా.
దేవుని సన్నిధిలో మనకి స్వస్థత. నిజమే, ఈ కూడిక ఏంటంటే స్వస్థత
కూడిక.
కూడిక.
ప్రార్థన కూడిక. నిజంగా స్వస్థత ప్రార్థన కూడికలో నువ్వు నిజంగా దేవుని కొరకు ప్రార్థన చేస్తే, నిజంగా దేవునితో నిత్యము సావాసం చెయ్యాలని మనం అనుకుంటే నీకు ఎప్పుడు పరిపూర్ణమైన స్వస్థత దేవుడు ఇస్తానే ఉంటాడు.
స్వస్థత ప్రార్థన కూడిక.
నీకు ఇస్తాడు, నీ తర్వాత నీ పిల్లలకు
ఆమేన్.
నీ పిల్లలకు.
ఇస్తాడు. నువ్వు బాధపడవసరం వద్దు. మొదట దేవుని నీతిని రాజ్యాన్ని నువ్వేం చేయాలా? వెతకాలి. దేవుని నీతిని రాజ్యాన్ని వెతుకు, దేవుని మాట వెతుకు, దేవుని ప్రార్థన వెతుకు, దేవుని సన్నిధిని వెతుకు, దేవునితో నువ్వు సావాసం చేయి. అప్పుడే నీకు పరిపూర్ణమైన స్వస్థత దేవుడు ఇస్తా ఉంటాడు. మా చర్చిలో మా మామయ్య అవుతాడండి. నేను సేవకు రాకుండా ఇంకో సేవకు దగ్గరికి వెళ్ళేవాడు. నేను సేవకు వచ్చిన తర్వాత ఆయన మా మందిరికి వస్తాడు. ఇప్పుడు ఆయనకి దగ్గర 110 సంవత్సరాలు ఎంతండి?
110 సంవత్సరాలు
ఇప్పటికే ఆయన టాబ్లెట్ వేయడు. ఆదివారం ఉదయమనే వచ్చేస్తాడు. ఆయన కూర్చుంటాడు దేవుని సన్నిధిలో. చాలా పాటలు పాడేవాడు. ఇప్పుడు వయసు అయిపోయింది, పాట ఆలస్యం వచ్చేస్తున్నాడు. పాట పాడమంటే ఆలస్యం వచ్చేస్తాడు. కానీ ఆరాధనలో కూర్చుని ఆయన కోసం ఏంటంటే ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతుంటాడు. చూస్తారండి, ఆయనకి ఇంకా మంచి ఆయుష్ దేవుడు అనుకుంటాను.
ఇస్తాను.
ఆడికంటే ముందు మనం మెట్లు ఎక్కలేమనుకుంటాను. నేను ఒక్కొక్కసారి ఆయన చూసి నేను ఇంకా దేవుని సన్నిధిలో బుద్ధి తెచ్చుకుంటామండి. ఎప్పుడు కూడా దేవుని సావాసం అనుకుంటే దేవుని సేవకుల సావాసం ఉండాలి, ప్రార్థన సావాసం ఉండాలి. సావాసం ఎప్పుడైతే మన జీవితంలో కలుగుతుందో నీవు ఉండాలి, నీ పిల్లలను కూడా ఉంచాలి.
ఉంచండి.
చాలా మంది ఆడే వస్తారు,
ఆమేన్.
పిల్లలు
పిల్లలకే. కానీ పిల్లలు వాసు ఏం చేస్తారు? లోపల అక్కడ ఏదో పొరపాట్లు, ఏదో కోపాలు, ఏదో చేస్తూ ఉంటారు. దేవుడు ఏమన్నాడు? బాలుడు నడవలసిన తోవను నడిపించాలి.
నడిపించాలి.
నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయలేవో నీ కుమార్తె కుమారుడు ప్రార్థన చేస్తాడు. ఆ సావాసంలో నీ కుమార్తె కుమారుడు ఎప్పుడైతే ఉన్నాడో నీ బలహీనతలు ఏదో వచ్చిందనుకో, వాళ్ళు వెంటనే మోకరించి నీ కోసం ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. దేవుడు ఎండా ఉంటాడు. దేవునికి స్తోత్రం. పరిపూర్ణ స్వస్థత నీకు వస్తుంది. దేవునితో మనం ఉండాలి, దేవునితో మనం ప్రార్థన చేయాలి, దేవునితో మన జీవితం గడుపుకుంటే నీ కుటుంబము ధన్యత కలుగుతుంది. అందుకని 28వ కీర్తనలో దావీదు చెప్పాడు, మోషే అంటాడు, కుటుంబం కోసం బాగా మాట్లాడుతుంటాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి తన త్రోవల యందు నడుచువారు ధన్యులు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవించదు, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును.
ధన్యులు. నిశ్చయముగా నీవు కష్టం అని నువ్వు ధన్యుడు, నీకు మేలు కలిగిన నీ లోగటి భార్య.
ఏంటంటే ఏ మాట నిజంగా మనం ఎప్పుడైనా ఆలోచించామా?
128.
ఎందుకు రాశాడు దేవుడు? ఎందుకు రాయించాడు దేవుడు? ఆ మాటను ఎప్పుడైనా గుర్తించాం మనం? చదువుతాం తప్ప పై పైన చదువుకుంటా పోతాం. దానికోసం ఏం చెయ్యు ఆలోచించు. ఏమంటాడు మళ్ళీ? నీ చేతులు కష్టార్జితం అనుభవించు, నీవు ధన్యుడు, నీకు మేలు కలు, నీ లోబట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉండు, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు చూడండి, ఒలే మొక్కల వలె పోల్చాడండి.
నీ భార్య ఫలించు ద్రాక్షలు, నీ భోజన బల ఒలే మొక్కలు దేవుని
ఈ రోజు నీ కుమారుడికి బలహీనం వస్తుందండి. నీ ప్రార్థన దేవుడు వింటలేదంటే సావాసంలో కోల్పోయావు. ప్రార్థన చేయ దేవునికి, దేవుని ప్రార్థన చేయ తల్లి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తే, ప్రభువా ఇదిగో ఇక్కడ నుండైనా నేను నా జీవితంలో ఆదివారం వ్యర్థంగా చేయను, నీతోనే నీ సావాసం చేస్తాను. ఇదిగో ఇన్ని మాటలు కూడా చక్కని మాటలు మనకు అందే. దేవుడు అలా చేసి మనం ప్రార్థన చేస్తే దేవుడు దీవిస్తాడు నిన్ను, నీ కుటుంబం. నీ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి చక్కగా మాటలు.